హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు అయితే నైటు బ్యాటరీతో పెద్ద పెద్ద కొరమీను చేపలు, ఎన్ని రకాల చేపలు అయితే ఒడ్డుకు వస్తాయో ఆ చేపలు అయితే మనం ఈరోజు అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక కొరమీను చాలా ఒడ్డుకు వచ్చింది ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ ఫస్ట్ చేప మనకు కనపడ్డది ఇదే ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు, ఇది చాలా లోతుంది ఫ్రెండ్స్. ఇది ఒక ఏరు, తుంగభద్ర ఏరు. ఇది ఇక్కడ ఒడ్డుకొచ్చి మేత ఆడడానికి వచ్చింది. ఇది ఇలా నైట్ పూట ఒడ్డుకొచ్చి ఇట్లా మేతకి వెతుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూడు ఎలా వెతుకుతుందో. ఇప్పుడైతే మన లైట్ చూసి అది కొంచెము ఏదో వచ్చిందని చెప్పి భయపడి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇది ఏదో గుంతలో ఉన్న చేపను చూపిస్తున్నారని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, అదైతే కాదు. ఇది ముందర చాలా లోతుంది. ఇప్పుడు ఈ చేప వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. మనం కాలుతో తంతే కూడా అది వాటర్లో వెనక్కి తిరిగి చూస్తుంది, కానీ అదైతే వెళ్ళటం లేదు ఫ్రెండ్స్. ఇవి నైట్ పూట ఇలా ఒడ్డుకొచ్చే పెద్ద పెద్ద కొరమీను చేపలను ఏ విధంగా పట్టొచ్చో కూడా అవి కూడా వీడియో చేస్తాను. ఒకసారి కాలుతోనైతే తందాం దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి లోపలికి వెళ్ళిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం లోతు, అది అవతల గడ్డ, మధ్యలో మొత్తం నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మధ్యలో నీళ్ళు ఉన్నాయి, చాలా లోతుంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక రాయి చాటున ఒక కొరమీను అయితే ఒక హాఫ్ కిలో దాకా ఉంది. ఒకసారి చేపను చూడండి, వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, లోపలికైతే వెళ్ళిపోయింది. మనము దగ్గరకు వచ్చే లోపే వెళ్ళిపోయింది. నెక్స్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూస్తూ పోతే పెద్ద పెద్ద చేపలు మనకు కనపడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక కిలో దాకా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కొరమీను. చూడండి ఫ్రెండ్స్, ఇది లోతు ఎక్కువగా లేదు ఫ్రెండ్స్. ఇది మినిమం ఒక 4 ఏళ్ళు లోతులో వచ్చి గడ్డకైతే పడుకొని ఉంది. మొత్తం లోతే ఉంది ఫ్రెండ్స్, ఇవతల పక్క మొత్తం లోతే ఉంది. ఒకసారి చూడండి వాటర్ ఎంత దూరంగా ఉన్నాయో, చాలా దూరం వాటర్ ఉన్నాయి. ఇంత ఒడ్డుకొచ్చి పడుకొని ఉంది ఫ్రెండ్స్ ఇది. దీన్ని మా పల్లెటూరులో పూల మట్ట అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇది చాలా అందంగా ఉంటుంది, పూలు పూలు 1 కిలో ఉంటుంది ఫ్రెండ్స్. చూడొచ్చు చేప ఏ విధంగా వెళ్తుందో, ఎలా ప్రవర్తిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి ఒడ్డుకి ఎందుకు వస్తుంటాయి అంటే ఒడ్డు పక్కల ఉన్న కప్పలు, ఇంకా చిన్న ఎండ్రకాయలు, వాటిని మేతాడడానికి ఇట్లా ఒడ్డుకు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇవి కొరమీను చేపలు చాలా ప్రశాంతంగా తిరలాడుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒడ్డుకొచ్చి మేతాడడానికి వెతుకుతూ ఉంటాయి, ఏదైతే మనకు దొరుకుతుంది ఏదైతే లేదని ఇట్లా చిన్న చిన్న చేపలని తినడానికి వస్తుంటాయి ఇవి. చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్. ఇదైతే మనం దగ్గరకు వచ్చే లోపు దానికి అనుమానం వచ్చినట్టుంది, లోపలికైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఓకే, మొత్తం అయితే చేపలు అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఒడ్డుకి ఏ విధంగా అయితే ఒడ్డుకొచ్చి మేతాడుతుంటాయి రాత్రిపూట అని. ఫ్రెండ్స్ ఇవే కాదు, రాత్రి బ్యాటరీతో పెద్ద పెద్ద కొరమీను చేపలు, రకరకాల చేపలని ఏ విధంగా పట్టొచ్చు అవైతే వీడియో చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తమ్నీల్ అయితే ఈ పెద్ద కొరమీను అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. కానీ ఇది వీడియో తీయడానికి పోయి దీన్ని ఫోటో అయితే తొందరలో టెన్షన్లో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ సారి అయితే మిస్ అవ్వదు.
ఓకే ఫ్రెండ్స్, మనం నైట్ బ్యాటరీతో మనం చేపలు కొరమీను చేపలు అయితే ఒడ్డుకు రావడం అయితే చూసాం కదా ఫ్రెండ్స్. ఆ చూడు చేపలు గడ్డకు వచ్చి ఏ విధంగా పడుకున్నాయో. మనం కాలుతో తంతే కూడా ఇవి అంత తొందరగా అయితే నీళ్ళలోకి వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. ఇవే చేపల్ని, కొరమీను చేపల్ని, ఒడ్డుకొచ్చే చేపల్ని ఏ విధంగా పట్టుకోవాలో అవి కూడా వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా రకరకాలుగా ఎండ్రకాయలు పెట్టి, చిన్న కప్ప పిల్లలు పెట్టి కూడా పెద్ద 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 చేపలు పట్టే విధానాన్ని అయితే మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది friends. Okay, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఫ్రెండ్స్, ఈ పెద్ద కొరమీను అయితే వీడియో తీయడానికి పోయి ఫోటో అయితే తీశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ సారి అయితే మిస్ అయితే అవ్వదు. తమ్నీల్ అయితే చూపించాను.